Hi friends.
Hi friends, ఇవాళ మా మెనూ ఏంటో చూసేద్దాం. మా అమ్మ చేసింది ఇవాళ వంట.
అది
రోజు మా అమ్మనే చేస్తుంది, నేను ఇంట్లో ఉన్నప్పటి నుంచి.
పెద్ద పెద్ద కంచె నువ్వు అటు పెట్టు.
ఎందుకంటే మనం తినడం పడుకోవడం తప్ప ఇంకేం లేదు, ఏ పని చేస్తలేము.
ఆ గిన్నె అయితే
ఇగో కంచాలు అయితే పెట్టుకొని రెడీ కూర్చున్నాం. అవి అది రాత్రి మిగిలిన సద్దన్నం. ఇంకో ఇది నిమ్మకాయ తొక్కు. ఆ నిమ్మకాయ తొక్కు అందరికి వేసేస్తూ వేసిస్తుంది ప్లేట్లలో. ఇంకో ఇదైతే పచ్చి పులుసు. పచ్చి పులుసు వేసుకొని మంచిగా కారపొడి వేసుకొని నంచుకొని, ఎల్లిపాయ కారం వేసుకొని నంచుకొని తింటే సూపర్ ఉంటుంది. నాకు ఇది తప్ప ఇంకేం అవసరం లేదు. అదేంది చిక్కుడుకాయనా? ఇగో ఇదేంది చిక్కుడుకాయ కూర. నాకు అస్సలు ఇష్టం లేనిది ఒక ఇది ఒకటే చిక్కుడుకాయ కూర కాదు. క్యాబేజ్ అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. చిక్కుడుకాయ కూర చపాతీలకు మంచిగా ఉంటుంది, చపాతీలు చేసుకోవాలి మధ్యాహ్నం. ఇంకో కూర వంకాయ కూర చేసింది. మొన్న నాలుగు వంకాయలు ఉండే, నాలుగు వంకాయలు ఉంటే ఇట్లా గోలిచ్చింది.
నువ్వు వేసుకుంటావా? ఇది వద్దు కదా ఎవరికి.
ఇట్లా గోలిచ్చింది నాలుగు వంకాయలు ఉంటే మాకు మా కోసం. మా అమ్మ వంకాయ తినదు కాబట్టి. ఇంకో మా వాడు సద్దన్నం పెట్టుకుంటుండ్రు. ఇదేంది ఇది? ఎల్లిపాయ కారం. ఇది ఇది
ఏది నిమ్మకాయ తక్కువ అది తీ.
నిమ్మకాయ చట్నీ
నిమ్మకాయ తొక్కు నాకు మళ్ళా.
వద్దు, చాలు చాలు.
వేసుకో. అది తీయి, గిన్నె తీయి.
ఆ చూడు ఎట్లా ఆరు వస్తుంది. ఒక అన్నం పడేనిది కొంచెం కూడా.
నీళ్ళు వస్తున్నాయి, వస్తలేదు.
వేసినా ఇప్పటిదాకా.
ఇగో ఇదేమో నిమ్మకాయ తొక్కేసుకుంటున్నాం ముతుకంతా, ఎందుకంటే ఎండాకాలంలో నిమ్మకాయ తొక్కేసుకుంటే కొంచెం చల్లబడతాము.
ఆ.
అదేం చెప్పింది మీకు? మొట్టమొదలు పొద్దున ఆరు గంటలకు మంజీరా వాటర్ వస్తాయి, అవి సంపులో నింపుకోరు అని చెప్పింది కదా.
అది సంపులేం అదేంది ఆ గిన్నెలేంది? గిది గిది
ఆ గిన్నెలు ఏం లేదు, చారు.
చారా, రాత్రి చారా, రాత్రి చారు మిగిలిందంట. అందులో ఆ గిన్నెలో రాత్రి చారు రాత్రి కూర మిగిలిందంట. అందుకని ఆ రాత్రి కూర ఏంది కాకరకాయ అంటే పులుసు. ఇగో పెట్టుకొని తింటున్నాం. అగో మా అమ్మ మా తమ్మునికి పెట్టింది ఫస్ట్, తర్వాత ఇగో నాకు, ఇంకో నాకు కొంచెం ఇస్తున్నా
మా ముఖం చూపెట్టాలి.
నిమ్మకాయ తొక్కేసిందా?
వేసుకున్నా.
ఒకసారి
ఇంకో నెయ్యి డబ్బా పక్కకే ఉంది, అట్లనే పెరుగు గిన్నెలు.
ఏ ఏం చేస్తున్నావు నువ్వు?
స్టార్ట్ చేస్తున్నా.
ఏ మామ మామ
ఎంతసేపు చేస్తావు షార్టు?
రెండు సెకండ్ రెండు నిమిషాలు ముప్పై సెకండ్లు వచ్చింది.
ఆ, రెండు నిమిషాలు ముప్పై సెకండ్లు పెడతావు ఆ షార్టు? వాడు ఆగమవుతాడు యూట్యూబ్ వాడు.
ఎందుకు?